Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా కమలాపురం పట్టణంలోని రైల్వే స్టేషన్ రోడ్డు పక్కన కింగ్స్ కేఫ్ ఫ్లేవర్ రాయల్టీ షాప్ను శుక్రవారం ఎమ్మెల్యే పుత్తా చైతన్య రెడ్డి ప్రారంభించారు.
షేక్ ఇమ్రాన్. ఇప్పుడు కమ్ మనం కమలాపురంలో కింగ్స్ కేఫ్ కానీ కొత్తగా ప్రారంభించాము. కమలాపురం ప్రజలకు ఇది శుభవార్త. ఇది మనకు స్నాక్ ఐటమ్స్, పిజ్జా, బర్గర్లు, శాండ్విచ్ ఇవన్నీ మనకు తక్కువ ధరలో మంచి క్వాలిటీ క్వాంటిటీతో హైజీనిక్గా రెడీ చేసి అందజేస్తాము. మన కేఫ్ అడ్రస్ వచ్చి R S road, Kamalapuram, Ganesh doctor hospital వీధి దగ్గరలో. అందరూ దీన్ని సద్ సద్వినియోగించుకోవాలి. ఈ ఓపెనింగ్ వచ్చేసిన మన ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు. మన అడ్రస్ వచ్చి రైల్వే గేటుకు వెళ్ళే దారిలో పాత హాల్ దగ్గర. Nine three four double six five three two five three.
లోపల మనకు ఫుడ్ ఉంది, ఫుడ్ क्या आइटम है तुम्हारा?
మన మెను వెజ్ వాళ్ళకి వెజ్ సపరేట్గా, నాన్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్ సపరేట్గా ఉంటుంది. మెనూ ప్రైసెస్ మనకు పిజ్జా, బర్గర్లు, శాండ్విచ్, ఫ్రైడ్ చికెను ఫ్రైడ్ చికెను అన్నీ మన మిల్క్ షేక్లు, మోజిటోలు, ఐస్ క్రీమ్లు కూడా. మన దగ్గర చాలా క్రిస్పీగా మనం chicken items, fried chicken items చేస్తాము. మన ఆయిల్ కూడా చాలా హైజీనిక్గా యూజ్ చేస్తాము. ఆర్డర్లపై సప్లై హోమ్ డెలివరీ చేస్తాము. మన number nine three four double six five three two five three. Quality and quantity మన ఈ యొక్క బ్రాండ్ క్వాలిటీ మెయింటైన్ మనది ఒక బ్రాండ్. ఇంకా ఏ విషయంలో అయినా కూడా.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.